హెటిరో డ్రగ్స్ కంపెనీ కారణంగా కాలుష్య బాధితుల ఆవేదన ఉధృతమవుతోంది. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేటలో గంగాపుత్రుల ఆందోళన మరోసారి ఉధృతంగా మారింది. హెటిరో కంపెనీ కాలుష్యానికి బలైన వారి కుటుంబాలు ఈ రోజు మృతుల ఫోటోలతో నిరసన చేపట్టారు. నక్కపల్లి బల్క్ డ్రగ్స్ పార్క్ వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం ముప్పై మూడవ రోజుకు చేరింది. రాజయ్యపేటలో నిరసన శిబిరానికి చేరిన బాధిత కుటుంబాలు కన్నీరు పెట్టుకుంటున్నాయి. హెటిరో కాలుష్యం మా జీవితాలను నాశనం చేసింది, ఇంకెవరూ ఇలా చనిపోకూడదు అంటూ వారు వేదన వ్యక్తం చేశారు. హెటిరో ఫార్మా పరిశ్రమ కారణంగా తమ సన్నిహితులను కోల్పోయామని బాధితులు తెలిపారు. వారి చేతుల్లో మృతుల ఫోటోలు, కళ్ళల్లో ఆవేదన, గుండెల్లో బాధ, నిరసన వేదిక మొత్తం విషాద వాతావరణాన్ని సృష్టించింది. ఈ సందర్భంగా బాధితులు మీడియాతో మాట్లాడుతూ, కాలుష్యం వల్ల మా కుటుంబాలు నాశనమయ్యాయి, ప్రభుత్వం ఈ నొప్పి చూడాలని కోరుకుంటున్నాం. బల్క్ డ్రగ్స్ పార్క్ ను వెంటనే విరమించకపోతే పెద్ద ఎత్తున పోరాటం ప్రారంభిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రతిపాదిత బల్క్ డ్రగ్స్ పార్క్ ను రద్దు చేయాలని గంగపుత్రులు మరోసారి డిమాండ్ చేశారు. ప్రజల ఆరోగ్యం, జీవనాధారాన్ని తాకే ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని వారు స్పష్టం చేశారు. విరమించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా వ్యతిరేక పోరాటం చేపడతామని గంగపుత్రులు హెచ్చరించారు. హెటిరో కంపెనీ కాలుష్యానికి బలైన కుటుంబాల నిరసన బల్క్ డ్రగ్స్ వ్యతిరేక ఉద్యమానికి మరింత బలం చేకూర్చింది. ప్రజల డిమాండ్ కి ప్రభుత్వం ఎప్పుడు స్పందిస్తుందో చూడాలి.
నమస్కారం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం ఓ హెటిరో డ్రగ్స్ వల్ల రాజీపేట సర్పంచ్ క్యాన్సర్ వ్యాధితో చనిపోవడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులోని. ఇప్పటి వరకు ప్రెసిడెంట్ లేకుండా, మా ఆధారం లేకుండా గ్రామం అతలాకుతలం పడి ఉన్నాం. ఇదే బల్క్ డ్రగ్ కంపెనీ మళ్ళీ తీసుకొని వచ్చి వందలాది మంది, వేలాది మందికి ఇంకా ఎక్కువగా ఆరోగ్యం పాలైపోయి చనిపోవడం జరిగితే ఈ బల్క్ డ్రగ్ కంపెనీ వచ్చి మా శవాల మీద కట్టినట్టే ఇంత బాగా అర్థమవుతుంది ప్రజలకి. ఇక పోలీసు వారు, మినిస్టర్ గారు ఇలా బో చాలామంది వచ్చి ఊర్లోకి వచ్చి చూసి వెళ్ళిపోవడమే తప్ప కానీ ఇంతమంది ఎన్ని రోగాలు పడినా ఎవరో పూర్తిగా కేర్ తీసుకోవట్లేదు. ప్రభుత్వం వారు ఇప్పటికైనా బల్క్ డ్రగ్ కంపెనీని రద్దు చేయవలసిందిగా కోరుతున్నాం.
జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం. ఇప్పటికే దాదాపు వంద మంది దాకా చనిపోయారు క్యాన్సర్తోని, కిడ్నీ వ్యాధులతోనే. ఇంకా యాభై అరవై మంది వ్యాధులతో మంచాలు పడి ఉన్నారు. ఈ ఒక్క కంపెనీ హెటిరో కంపెనీ ద్వారానే ఇంతమంది అనారోగ్యాలతో ఉన్నారు. మళ్ళీ బల్క్ డ్రగ్ అనేది ఇరవై ముప్పై కంపెనీలు అవ్వచ్చు, లేకపోతే ఎన్ని అవ్వచ్చు. అటువంటి ఊరిని చుట్టుముట్టి ఊరి దరిదాపుల్లో కల్లా వచ్చేస్తే ఈ వ్యర్థమూల్యాలకి, ఈ వాసనకి, ఈ కంపెనీల నుంచి వచ్చే వ్యర్థమూల్యాల వల్ల ఇంకెంతమంది చనిపోతారో ఒకసారి మీరు ప్రభుత్వం వారు అర్థం చేసుకోవాలి. దయచేసి ఇలాంటి వ్యర్థమూల్యమైన కంపెనీలు మా దాకా తీసుకొచ్చి మా బ్రతుకుల మీద, మా జీవనోపాధి మీద కొట్టకండి. కాబట్టి దయచేసి ప్రభుత్వం దిగొచ్చి ఈ కంపెనీలు రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
నక్కపల్లి మండలం రాజుపేట గ్రామం పెట్రో కంపెనీలో జరిగినటువంటి సుమారు మూడు వందల జనాభా కిడ్నీ వ్యాధులతోటి, క్యాన్సర్లతోటి, అనేక రకాలమైన గర్భిణీలతో కూడా చాలా రకాలుగా బాధపడుతున్నారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి బల్క్ రైస్ తెచ్చేసి రాజుపేట గ్రామానికి తెచ్చారు. ఈ బల్క్ రైస్ వస్తే వందల మంది కాదు వేల మందితో చనిపోవడం జరుగుతుంది. ఇటువంటి కంపెనీలు మా ఏరియాలో పెట్టకూడదని చెప్పేసి మా ప్రభుత్వాన్ని తెలియపరిచినామండి. అలాగే ఎంతో మంది అనారోగ్యంతో ఇప్పుడు కూడా సుమారు దాదాపు నలభై యాభై మంది కూడా కిడ్నీ వ్యాధులతో, షుగర్ వ్యాధులతో కూడా చాలా మంది బాధపడుతున్నారు. మీకు ఏమైనా కావాలనుకుంటే వెళ్ళి మనం చూపిస్తాం కూడా, ప్రభుత్వాన్ని కూడా మనం ఒకటే చెప్తున్నాము. ఇటువంటి కంపెనీ మాత్రం మా రాజీపేట గ్రామానికి రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని సెలవు తీసుకుంటున్నాం.
రాజీపేట గ్రామం ఈ పెట్రోల్ కంపెనీ వల్ల మనం బాగానే ఉండేది. నేను ఒక్కదాన్ని పాపలు, వెనక మంది ఎవరు లేరు, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలే అని మా డాడీ ఉన్నాడు. పెట్రోల్ కంపెనీ మా అమ్మని చంపేసింది. ఘోరమైన జబ్బు వచ్చేసింది, లివర్ క్యాన్సర్ వచ్చిందండి. మేము నేను వేలు చాలా దారుణమైన మరణం అండి అది. నా గ్రామంలో ఎవరికి రారాదండి ఆ మరణం. నేను అదే కోరుకుంటున్నాను, ఎందుకంటే అది చూడలేని మరణం అండి అది. అనంత మేడం ఒక్కటే అడుగుతున్నాను నేను, అమ్మ నాకంటే శత్రువు కాదు, మాకు మాకు మంచి చేయాలనే ఉద్దేశంతో మేము ఈ ధర్నా చేస్తున్నాము. ఇప్పుడే ఎంతో మంది చనిపోయారు, ఇంకా ఎంతమంది చనిపోతారో తెలియదు. చాలా మంది ప్రాబ్లంతో ఉన్నారు, కిడ్నీ వ్యాధి, ఇంకా క్యాన్సర్ తో కానీ చాలా మంది ఉన్నారు, మెడిసిన్ వాడుతున్నారు. ఇంకా ఎంతమందికి ఉందో తెలియదండి. మా ఊర్లో చాలా దారుణంగా ఉందండి. మా అమ్మ అంటే చాలా ఇష్టం నాకు. నేను ఇంకా మా అమ్మని మర్చిపోలేకపోతున్నాను. మా అమ్మ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే మా ఊరు చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు బల్క్ ట్రిప్ కంపెనీ తెచ్చి ఇప్పుడు ఒక్క నెలతోతే ఈ కంపెనీ ఆరంభం అవ్వడికి జనం వల్ల చనిపోతారండి మా ఈ కంపెనీ వల్ల. ఎందుకంటే మా జనం వల్ల పాడైపోయారండి, ఏమిటి పని చేయాలి. సముద్రం పాడైపోయింది, చేపలు పాడైపోయాయి. ఇప్పుడు మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళలేక మేము బతకమండి, అంత దారుణం అయిపోయింది. మా రాజకీయ నాయకులు మాకు సాయంగానే చేస్తున్నారు. ఎలక్షన్ ముందు అనిత మేడం అన్నది, అమ్మాయి గొట్టం నేను తీసేస్తాను అమ్మాయి, ఎట్రో కంపెనీ గొట్టం అన్నది. ఆ రోజు ధర్నాలని ఎలక్షన్ ముందు అన్నది. పన్నెండు సంవత్సరాల పిల్లాడు కిడ్నీ వ్యాధి వచ్చింది, నా కడుపు తరిగిపోయింది అన్నదాము. అప్పుడు నేను అనుకున్నాను, నా మేడం నాకు సాయం చేస్తుంది అనుకున్నాను. నా మేడం నాకు ఎప్పుడూ మా మాకు మా మా రాజపేట గ్రామంతో ఉంటది అనుకున్నాను నేను. మా నాట ఆడ ఆడ మనిషి కదండి, ఆడ మహిళ కదండి. నేను అదే నా మనసులో అయితే అదే ఉండిపోయింది.
హోమ్ మినిస్టర్ అయింది, ఎమ్మెల్యే అయితే ఎంత చేస్తున్నావు, హోమ్ మినిస్టర్ అయింది ఇంకా ఎంత చేస్తాడు అనుకున్నానండి నేను. ఆమెకి కనికారంగానే లేదండి. ఇప్పుడు అంటే ఆమె మీద మాకు స్వార్థంగానే లేదండి. ఎందుకంటే ఈ రోజు ఇప్పుడు ఈ నైట్ చేసిన ఆమె ఉంటుంది, ఎక్కువ ఆమె వస్తుంది. మా ఆమె మీద స్వార్థం అంటే మా ఊరు ప్రజలు బాగోవాలా, మేము బాగోవాలండి. మాకేమీ స్వార్థం అంటే లేదండి ఆమె మీద. మా గురించి కొద్దిగా జాలి చూపిస్తే చాలండి. ఇప్పుడు ఇప్పుడు రెండు నెల రోజులు పెట్టి ఈ ఆటలకు వెళ్ళకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారండి. మా పరిస్థితి కానీ మీకు తెలుసండి. ఎందుకంటే గవర్ గవర్నమెంట్ సొమ్ము మాకు ఏమి రాదండి, గవర్నమెంట్ ఆదాయంగానే రాదండి మాకు. ఆ గంగమ్మని తెలి నమ్ముకోయి మేము చేపలు పెట్టుకుని తినేవారు అండి మేము. అయినా మా గురించి మీరు ఆలోచించారు కదండి గవర్నమెంట్ కానీ. సంద్రాన్ని చాలా మంచోడండి. మేము చేపలు పెట్టేవారు అన్నారండి, చేపలు పెట్టేవారు మత్స్యకారులు అన్నారండి. అయినా మమ్మల్ని ఎవ్వరు పెట్టింపు చేసుకోలేదు. ఇప్పుడు నెల రోజులు పెట్టి పోలీసులు మా ఊర్లో తిరుగుతున్నారండి. ఏమండి మేము నచ్చిరోట్లు వాడండి, మేము అంతకులు వాడండి, ఎవరినైనా చంపామండి, ఎవరినైనా మనం తీసుకెళ్ళి ఏమైనా చేస్తామండి? ఎందుకండి మా గురించి అలా పోరాడుతున్నారు? ఎందుకు మా ఊర్లో గన్నలు వేసుకుని తిరుగుతున్నారు, గన్నలు చూపిస్తున్నారు ఎందుకండి? ఆడవాళ్ళు తీసుకెళ్ళి ఏమైనా చేస్తారా అండి పోలీసులు? ఆడవాళ్ళు తీసుకెళ్ళి ఏమైనా చేయగలరు? ఏమి చేసినా అనిత మేడం, అమ్మా తల్లి నువ్వు మమ్మల్ని ఏం చేసినా మేము ఏమి చేయలేము. ఎందుకంటే నువ్వు మా మా ఆడపిల్లవు కదమ్మా, మా ఆడపిల్లవు, మా సొంత మా తెలుగు. నిన్ను ఎంతగానో నమ్మున్నాం మేము. అమ్మా నువ్వు ఒక్కసారి.